Hello everyone, welcome to our channel.
Hi,
So ఈరోజు ఉగాది అనమాట. సో అందుకే హంగామా హంగామా నడుస్తుంది. మేము కూడా ఫుల్ ట్రెడిషనల్గా రెడీ అయిపోయి వంట స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది.
సో మళ్ళీ కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ అయితే అయినాయి. లైక్ ఇవాళ మొత్తం మామిడికాయ మయం కాబట్టి అలాగే కొంచెం తురిమేసి కొన్ని మామిడికాయలు తరిగేసి రెడీగా పెట్టేసింది. సో మెనువా
మెనూ ఏంటి ఈరోజు?
అసలు అయితే ఎవ్రీ ఇయర్ అత్తయ్య చేస్తారు కాబట్టి అత్తయ్య కింద మేము అసిస్టెంట్స్గా ఇస్తాము, అంటే కూరగాయలు తరగడం అట్లాంటివి. బట్ ఈసారి అత్తయ్య లేరు కాబట్టి మొత్తం మేమే చేయాలి. ఎట్లా చేస్తామో ఏంటో భయం వేస్తుంది. ఈసారి ఇంకా దాంట్లో ట్విస్ట్ ఏంటంటే భక్షాలు చేయడం, అది పెద్ద ట్విస్ట్. మిగతా వంటలన్నీ ఓకే, రోజు చేసేవి కాబట్టి అది ఒక్కటే కొంచెం
మిగతావన్నీ మీరు అందరు చేసినవే కానీ భక్షాలు ఒక్కటి. ఏంటి మెనూ ఏంటి అసలు ఈరోజు?
గంగవాయల కూర, మామిడికాయ పప్పు, టమాటా చారు,
వంకాయ కూర, మామిడికాయ పులిహోర.
ఉగాది పచ్చడి, భక్షాలు మెయిన్ అయితే ఇవి. సో
వెరీ గుడ్. ఇవన్నీ పూజా సామాన్లా?
యా, ఇవన్నీ పూజా సామాన్లు.
పూలు పెట్టుకోండి ఈరోజు మరి.
యా, ఇప్పుడు పెట్టుకుంటాం.
ట్రెడిషనల్గా రెడీ అయ్యమన్నారు కాబట్టి.
పసుపు పెట్టుకోవాలి, పూలు పెట్టుకోవాలి. సో వంట స్టార్ట్ చేస్తాం అనమాట.
ఫస్ట్ అయితే కొంచెం స్టార్ట్ చేస్తున్నాం, ఎందుకంటే మరీ లేట్ అయితే ఇంకా లేట్ అయిపోతుంది కదా తినడానికి కూడా, ఆకలి అవుతుంటాయి అని.
జస్ట్ అలా కొంచెం కొంచెం స్టార్ట్ చేసినాం.
ఓకే, ఏం పెట్టించుకుంటున్నావే సీత?
పసుపు.
ఇష్టమా పసుపు నీకు?
ఎందుకు పెట్టించుకుంటున్నావు వాళ్ళు? ఏముంది
ఉగాది.
అందరికి చెప్పు ఉగాది విషయం చెప్పు అందరికి.
అందరికి చెప్పినావు మరి?
హ్యాపీ ఉగాది.
మరి పిన్ని పెట్టుకుందా అడుగు పసుపు.
లాస్ట్ నేను అందరికి పెట్టేసి నేను పెట్టుకుంటా. కాలు పెట్టు, అయిపోయింది.
మొత్తం బిగ్ బాస్ కావాలి ఇట్లా వాడుతున్నారు. ఏం పులిహోర ఇది?
సో మామిడికాయ పులిహోర రెడీ.
మా వదిన పెళ్ళి 8 years అయినాక పులిహోర కలుపుతుంది.
ఏయ్,
ఎవరి కోసం పులిహోర?
ఈ అందరి కోసం, పెళ్ళైనాక అందరి కోసం కలుపుతాం, పెళ్ళి కాకముందులాగా కాదుగా.
ఫ్యామిలీ అంతా కలపాలంటారా?
అంతే, ఫ్యామిలీకే మెయిన్గా కలపాలి ఇప్పుడు అలా. సో ఒక్కొక్క ఐటమ్ అయిపోతుంటే మనకు కొంచెం టెన్షన్ తగ్గుతుంది అనమాట. ఫస్ట్ పులిహోర చేసిన, పప్పు అయిపోయింది, నెక్స్ట్ కూర వేద్దాం.
ఏం చూస్తున్నావు అలిక్యా?
అసలు పండగ అంటే నిజంగా కూడా మామిడి ఆకులు, ఇంటికి బంతి పూలు, పెద్ద ముగ్గులు, మంచి అంత ట్రెడిషనల్గా అడిగే అందరూ ఇంట్లో ఉండడం, అదంతా చూస్తుంటే అసలు ఆ పాజిటివ్ వైబే వేరు. ఎందుకంటే రోజు ఇవన్నీ ఏం కట్టుకోము ఇంటికి, అసలు రోజు నార్మల్ ఇవన్నీ కట్టుకోకపోతే నిజంగా కూడా ఇవాళ కూడా నార్మల్ డే లానే ఉంటుంది. పండగ అనేది తినడం అది కామన్.
ఏదో వంటలు చేసుకొని తినడము ఇదే ఉంటుంది.
ఇప్పుడు నచ్చిన రోజు ఈ మధ్యకాలంలో ఏంటంటే మనం నచ్చిన రోజు భక్షాలు వేసుకుంటున్నాం, నచ్చిన రోజు బజ్జీలు వేసుకుంటున్నాం. అట్లా కాకుండా ఇవన్నీ చేసుకుంటేనే కొంచెం పండగ వాతావరణం అంత బాగుంటది. నాకైతే అసలు ఫుల్ ఇట్లా
నీ చేతికి ఆ పసుపు, కాళ్ళకి పసుపు, కాళ్ళు చూపించు.
అసలు ఇదంతా చూస్తుంటే
కాళ్ళకి పసుపు, ఇవన్నీ కూడా ఒక ట్రెడిషనల్ వైబ్ వస్తున్నాయి అన్నీ.
మంచి గాజులు, ఇన్ని గాజులు అయితే ఇంట్లో వేసుకోం కదా, ఇవన్నీ వేసుకున్నాక ఇట్లా మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది. అండ్ పొద్దున్నే మా వారు వెళ్ళి మంచి మామిడాకులు, బంతి పూలు అన్నీ తీసుకొచ్చి, అది మగవాళ్ళ పని మా ఇంట్లో అయితే, అందరు మగవాళ్ళు కలిసి కలిసి కట్టుగా చేసుకుంటారు ఆ పని. సో మేమైతే లోపల వంటలు, పూజలు అవన్నీ నడుస్తున్నాయి.
సూపర్. సో నీ చీర కూడా బాగుంది ఈరోజు, నీ చీర కూడా సెట్ అయింది.
సో మీ పండగ ఎలా జరుగుతుంది? Thank you.
అంటే కరెక్ట్గా మన ఉగాది పచ్చడిలో షడ్ రుచులు ఉన్నట్టు నీ చీరలో కూడా అన్ని కలర్స్ ఉన్నాయి.
నా చీరలో కూడా ఇన్ని కలర్స్ ఉన్నాయి.
మొత్తం కలర్ఫుల్ శారీ, ఉగాది పచ్చడి కలర్ఫుల్. నీ
అంటే నిజంగా కూడా ఉగాది రోజు కొట్లాడితే ఈ ఇయర్ అంతా కొట్లాడతామట. ఉగాది రోజు మంచిగా మాట్లాడుకుంటే మంచిగా ఇయర్ అంతా మంచిగా నడుస్తుందంట. ఉగాది రోజు ఎలా ఉంటే మన ఇయర్ కూడా అలానే నడుస్తుంది అని చెప్పి నేను ఫీల్ అవుతా. అందుకనే నేను ఈ కలర్ ఎందుకో బాగా అనిపించింది, కట్టుకోవాలనిపించింది, కట్టుకున్నా. బాగుందా?
<laughs> చాలా బాగుంది. అండ్ ఇట్లానే లైఫ్ కూడా, మనందరి లైఫ్స్ కూడా కలర్ఫుల్గా ఉండాలనుకుని, అండ్ మన సబ్స్క్రైబర్స్, మన వ్యూయర్స్ అందరి లైఫ్ కూడా చాలా కలర్ఫుల్గా, జాయ్ఫుల్గా ఉండాలి. సో అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. <laughs> చలో లోపలికి పద ఇంకా.
బిహైండ్ the camera మా ఆయన చెప్తున్నాడు ఈ మాట.
Yes, I am there. పద. ఇప్పుడు నేను రెడీ అయ్యి, అంటే నేను ఇంకా రెడీ కాలేదు. సో నేను కొంచెం యా సో అంటే స్నానం చేసి రెడీగా చేస్తే ఇవన్నీ దుమ్ము దుమ్ము అయిపోతాం, చెమట వచ్చేస్తుంది, ఎండాకాలం కదా.
ఇవన్నీ పనులు చేసే వరకు మీకు టైం ఏం లేపడాక
సో అందుకనే
చెట్టెక్కి మామిడి తోరణము, మా చెట్టెక్కి మామిడాకులు, మామిడి కాయలు తెంపండి మా ఆయన ఇంతసేపు, అందుకే కొంచెం లేట్.
మామిడి చెట్టెక్కి మామిడాకులు. ఎస్. సో పద. అంటే డోర్ ఎందుకు మూసుకున్నామంటే ఏసీ వేసినాం లోపల.
అసలు ఎంత వేడుంది అంటే రోజు మేము చీరలు పెట్టుకొని మాకు తెలియట్లేదో, లేకపోతే ఇంత వేడి నిజంగా ఉందో మాకు తెలియట్లేదు.
సో లోపలికి వెళ్ళి వంట ఎంతవరకు వచ్చినాయి అప్డేట్ తెలుసుకుందాం పద. ఏ సీత హాయ్. ఆహా, ఓ దిక్కు వంట నడుస్తుంటే ఓ దిక్కు మంచిగా
అమ్మ ప్రేమ.
పూలు మీరు పెట్టుకోలేదా మరి? మీరు ఒక రోజ్ పువ్వు పెట్టుకున్నారు.
అదే అందరు పెట్టుకుంటే పెట్టుకున్నాం.
ఎంతవరకు వచ్చినాయి వంటలు?
పప్పు రెడీ.
పులిహోర రెడీ, కలిపేశారు ఇందాక.
ఇవాళ వంటలక్క చాలా ఫాస్ట్గా చేస్తుంది. మా ఇంట్లో మా అక్క వంటలక్క
లేదు లేదు,
వంటలు వచ్చిన ప్రతి ఒక్కరూ అలా అంటే అనుకోవాలి.
అంటే చాలా బాగా చేస్తారు.
నువ్వు వంటలు చెల్లి, వంటలక్క చెల్లి.
వంటలు అక్కా చెల్లెలు ఇద్దరు అయిపోయినా.
అంటే ఈక్వల్ చేస్తాం, ఏం చేస్తాం అంతేలే. సో ఆల్మోస్ట్ వంట అంతా అయిపోయింది, జస్ట్ భక్షాలు ఒకటే ఉన్నాయి. అక్క చేస్తుంది, నేను కాలుస్తున్నా. అంటే పెద్దమ్మ ఇక్కడ హెల్ప్ చేస్తుంది మాకు.
ఓ ఏం లేదు లేదు, నేను చేస్తాను.
ఎక్స్పీరియన్స్డ్ పర్సనా?
అంటే పూర్ణంకి మమ్మీ హెల్ప్ చేసింది.
ఆహా.
సో పూర్ణం ఖరాబ్ అయితే భక్షం ఖరాబ్ అయిపోతుంది అంటారు కాబట్టి మేము కూడా
మంచి.
చేయించుకున్నాం పూర్ణం మమ్మీతోటి. So for the very first time మేము ఇద్దరం కలిసి భక్షాలు చేస్తున్నాం అనమాట.
ఇద్దరికి ఎక్స్పీరియన్స్ లేదు దీంట్లో, ఇద్దరం కలిసి ట్రైల్ వేస్తున్నాం, కానీ బాగానే వస్తున్నాయి. We are getting sexy.
షేప్ చూస్తే అర్థమవుతుంది నీ టేస్ట్.
షేప్ అయితే బాగుందమ్మా. టేస్ట్ చేసినాక ఎలా ఉన్నాయో చెప్దాం.
చపాతీ వేయడం వచ్చు కాబట్టి షేప్ వస్తుంది.
ఈజీగా చెప్తున్నాడు శ్రీకాంత్ అయితే, చపాతీ చేయడం వచ్చి వస్తుందిలేండి అట.
అసలు ఎండాకాలంలో భక్షాలు వేయడం చాలా కష్టం అండి.
ఆలు పరోటా వేయడం వచ్చు కాబట్టి వస్తుంది.
యా, వస్తుంది, కరెక్ట్.
కానీ ఉగాది ఎండాకాలంలోనే వస్తుంది.
సంక్రాంతి చలికాలం.
దసరా చేయండి.
ఆ దసరా ఆటం బ్రేక్లో బాగుంటుంది దసరా అప్పుడు.
లేదు లేదు, అందరి కోసం చేస్తున్నాం.
సో ఇట్లా బటర్ పేపర్ టెక్నిక్ తోటి బటర్ పేపర్ తెప్పించుకొని దానిపైన చేస్తున్నాం. సో ఇలా బటర్ పేపర్ పైన ప్రెస్ చేస్తున్నాం. నూనె భక్షాలు అంటారు కదా, అవన్నమాట. మరీ పెద్ద సైజ్ ఏం చేయట్లేదు, మీడియం
చిన్నగా బుడ్డిగా క్యూట్గా.
క్యూట్గా స్వీట్గా చేయాలి అని చెప్పి. మరీ పెద్దగా చేసి అవి విరిగిపోయి అనవసరం కంగారు పడ్డం ఎందుకని ఇట్లా చిన్న చిన్నగా చేస్తున్నాం భక్షాలు.
ఇక్కడ చూడు,
శ్రీహితకు చాలా ఇష్టం, నిన్న నుంచి అంటుంది భక్షాలు చేయండి భక్షాలు చేయండి అని.
ఇక్కడ ఆల్మోస్ట్ ఉగాది పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాము. అండ్ ఇది వచ్చేసి నైవేద్యంకి అన్నం ఒక్కటైతే నైవేద్యం పెట్టేయడమే.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అమ్మా మొత్తాన్ని నేర్చుకొని చెప్పేసింది.
ఓకే.
సో ఇప్పుడు ఏం చేద్దాం?
ఉగాది పచ్చడి.
ఓకే, ఉన్నాయి వాటర్.
ఫస్ట్ ఏం వేస్తావు? నీకేం ఇష్టం అందులో?
ఫస్ట్ నీకేమి ఇష్టం?
మామిడికాయ.
అబ్బో,
యా, ఇట్లా వేసేసాయి కప్తో. కప్ ఇస్తా, నువ్వు వేసేసి.
రైట్ హ్యాండ్తో అయ్యి పులుపు. మామిడికాయ ఎట్లుంటుంది?
ఇట్లా అనేసి
ఎట్లుంటుంది మామిడికాయ?
పులుపు.
బాగుంటుంది. నెక్స్ట్
బెల్లమే.
బెల్లం కూడా వేస్తాయి. బెల్లం ఎట్లుంటుంది? ఏమేస్తున్నావు?
ఏంటది?
బెల్లం.
నెక్స్ట్ ఇదేంటి తెలుసా నీకు? వేప పూత, వేప పువ్వు.
వేప పువ్వు.
చేయితో ఇట్లా ఇట్లా తీసి ఈ హ్యాండ్తో పట్టుకుని ఈ హ్యాండ్తో తీసేయి.
కొంచెం ఇట్లా
చేత్తో ఇచ్చిన
ఏయ్ మంచి ఇట్లా స్ప్రింకిల్ చేయి.
వేసి ఇట్లా ఇట్లా.
స్ప్రింకిల్,
పైనుంచి కొంచెం.
సూపర్.
స్ప్రింకిల్ it. ఇది ఎట్లుంటుంది? చేదు ఉంటుంది.
చేదు.
నా ఫోటోది ఇట్లా చేస్తుంటే.
నెక్స్ట్
మొత్తం పడుతుందో లేదో ఉప్పు కొంచెం వెయ్యి.
ఉప్పు.
కొంచెమే ఇట్లే.
స్ప్రింకిల్.
ఇంకొంచెం.
ఇంకొంచెం, ఇంకొంచెం చాలు.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇదేంటి తెలుసా?
ఆహా.
గసాలు.
గసాలు.
ఓమా.
ఓమా.
పుట్నాలు పౌడర్.
పుట్నాలు.
వేసే, మొత్తం వేసే, మొత్తం వేసే.
స్ప్రింకిల్.
మొత్తం వేసే.
గుడ్.
అండ్ ఇది లాస్ట్ ఏంటిది?
ఇదేంటి? గట్టి పట్టు.
రసం.
చింతపండు రసం వేసి.
వేసే మొత్తం.
Very good.
అంటుంది.
Okay.
And
And some more water.
కలుపుకోవాలి.
ఎట్లా కలపాలి?
ఉంది.
అది పచ్చడి రెడీ.
మరి తిందాం అందరం.
ఎస్.
తాగుదాం అందరం?
సెట్.
ఎస్.
ఇంకొంచెం వాటర్ వేసేసి కొంచెం బెల్లం కరిగేదాకా కలుపు.
ఫుల్ బాగుంటుంది. అందరూ ఎంజాయ్ చేసుకుంటూ తినండి. ఉగాది రోజు పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసి ఉగాది పచ్చడి ఎట్లా అయ్యారు? Like and subscribe to our channel.
బాబోయ్. సో అందరి లైఫ్స్లో కూడా ఇలాగే మంచిగా స్వీట్, హ్యాపీనెస్ అన్నీ కలిపి ఉండాలి. ఈ ఇయర్ అందరికీ బాగుండాలి అని కోరుకుంటూ.
మామిడికాయ పుల్లాగా.
చెప్పు.
So like and share to my subscribe. Don't you
ఏంటది? మళ్ళీ చెప్పు.
మళ్ళీ please like,
share
And subscribe to our channel.
Don't forget to press the bell icon for more updates. Until then, take care.
Bye.
Bye.
Bye.